Hi viewers, welcome to my channel SreeValli vlogs. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆకుకూరల్లో సోయగూర కనిపిస్తే మాత్రం అస్సలు వదలద్దు, కంపల్సరీ అది కొనండి. ఎందుకంటే అది హెల్త్కి చాలా చాలా మంచిది. సోయగూరతో చాలా రెసిపీస్ ఉంటాయి. సోయగూర రైస్ చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి. ఈ వీడియోలో నేను సోయగూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను.
సీజనల్గా దొరికే ఆకుకూర సోయగూర పప్పు తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసుకుని వేయించుకోవాలి. పోపు దినుసులు కాస్త చిటపటలాడాక అందులో చిటికెడు ఇంగువ కూడా వేసుకుని వేయించుకోవాలి. తర్వాత అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అవి ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త రంగు మారి కొంచెం ఎర్రగా వేగాక అందులో పచ్చిమిర్చి చీలికలు వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు కదుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అది సోయగూర అలా ఉంటుంది. అంటే సన్న కొత్తిమీరలా ఉంటుందన్నమాట. దీని వాసన కూడా కొంచెం వెరైటీగా ఉంటుంది, కానీ ఇది హెల్త్కి చాలా చాలా మంచిది. అండ్ పప్పు చేసుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా దొరికితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, కంపల్సరీ తినండి ఇది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిపోయాక అందులో సన్నగా తరిగిన టొమాటో ముక్కలు వేసుకుని అవి కొంచెం మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అందులో పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో సన్నగా తరిగిన సోయగూర, వాటినే దిల్ లీవ్స్ అని కూడా అంటారు, అది వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. సోయగూర మొత్తం బాగా వేగిపోయాక ఇప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాన్ని ఒక పది నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. అది కాస్త దగ్గర పడ్డాక ఇప్పుడు అందులో ముందుగా ఉడికించుకున్న పప్పు, అంటే కందిపప్పు ఉడికించుకుని పెట్టుకోవాలి, అది వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అందులో క్రష్ చేసుకున్న అంటే కచ్చాబచ్చా దంచిన గార్లిక్ వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు దాని మీద మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకుంటే దిల్ లీవ్స్ పప్పు అంటే సోయగోరు పప్పు రెడీ అయిపోతుందండి. హెల్త్కి అయితే చాలా చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా సీజనల్గా దొరికే గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ అయితే ఇంకా మంచిది హెల్త్కి. సో అస్సలు మిస్ అవ్వద్దు. ట్రై చేసి మీకు ఈ రెసిపీ నచ్చిందో లేదో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.